నమస్తే, welcome to New T V Telugu. గుంటూరులో కిడ్నీ ర్యాకెట్, ఇప్పుడు ఇది చాలా హాట్ టాపిక్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. గుంటూరులో అయితే ఇదే మొదటిసారి అయితే కాదు, గతంలోనే చాలాసార్లు కిడ్నీ ర్యాకెట్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు గార్లపాటి మధుబాబు, అతని వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. అతను గత నవంబర్లో అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఫేస్బుక్లో వచ్చినటువంటి ఒక లింక్ని ఓపెన్ చేసి దానికి సంబంధించి అతనకు అలాగే వారి కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండటం వల్ల కిడ్నీని ఒకటి అమ్మి ఆ అప్పుల్ని తీర్చాలనుకున్నాడు. దానికి సంబంధించి ఒక వ్యక్తిని అప్రోచ్ అయ్యాడు. ఆ వ్యక్తి ఒక డాక్టర్ని పరిచయం చేశాడు. దానికి సంబంధించి గత డిసెంబర్ నుంచి, ఇదంతా నవంబర్లో టాక్స్ జరిగాయి, డిసెంబర్ నుంచి ఈ మధుబాబు, ఇతను గుంటూరుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఈ మధుబాబుకి అప్పుడప్పుడు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అట్లా ఫోన్పే, గూగుల్ పేలో వేస్తున్నారు. దీంతో అతనికి నమ్మకం వచ్చింది. దాదాపు ఈ కిడ్నీ ఇవ్వటం ద్వారా ముప్పై లక్షలు చెల్లిస్తామని చెప్పి ముందు కుదుర్చుకున్నటువంటి ఒప్పందం. దాని ప్రకారం అతను అన్ని టెస్టులు చేయించుకున్నాడు. దానికి సంబంధించి విజయవాడలో ఒక ప్రముఖ hospital, Vijaya super speciality hospital, దానిలో ఆపరేషన్ జరిగింది. ఈ వ్యవహారానికి మొత్తం ఒక డాక్టర్ శరత్ బాబు, ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. ముందుగానే అన్నీ మాట్లాడుకున్న తర్వాత ముప్పై లక్షలు ఇస్తామని చెప్పిన తర్వాత అతనికి తీరా ఇచ్చింది కేవలం మూడు లక్షలు మాత్రమేనట. దీనికి సంబంధించి ఆపరేషన్ జరిగింది, కిడ్నీ తీశారు. అయిపోయిన తర్వాత డబ్బుల కోసం అతను వెళ్ళి అడుగుతుంటే దానికి సరైనటువంటి సమాధానం లేకుండా ఉంది. దీనికి సంబంధించి గుంటూరు ఎస్పీని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత కేసు నమోదు చేశారు. చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్కటి. ఈ యొక్క హాస్పిటల్లో, విజయవాడలో ప్రముఖమైనటువంటి హాస్పిటల్ విజయ సూపర్ స్పెషాలిటీ, ఈ హాస్పిటల్లో కేవలం కిడ్నీలు తారుమారు చేయడం, ఇటువంటి ఒప్పందాలు చేసుకుని కిడ్నీలను రిమూవ్ చేయడం, దాన్ని లక్షలాది రూపాయలకు అమ్మటం, ఇదొక బిజినెస్ కింద అయిపోయింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు తేలిన వారు పన్నెండు మంది. ఈ పన్నెండు మందిలో నలుగురు పోలీసుల అదుపులో ఉన్నారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది చూడాలి. గతంలోనే గుంటూరులో కిడ్నీ కలకలమని, ర్యాకెట్ అని ఇవన్నీ వచ్చాయి. దానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేశారు. గత ఐదేళ్లలో కూడా రెండుసార్లు ఈ అంశం బయటకు వచ్చింది. అయితే పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారణ చేయలేదు. దానికి సంబంధించి ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఈ వ్యవహారానికి సంబంధించి ఎవరిపై కూడా చర్యలు తీసుకోలేదు. ఇటువంటి క్రమంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో కుదిపేస్తున్నటువంటి అంశం.
అంటే దీని వెనుక ఎవరున్నారు? రకరకాల ప్రచారం కూడా జరుగుతుంది. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలకు సంబంధించినటువంటి బంధువుల హాస్పిటల్ అది. సో ఈ ఐదేళ్లలో ఎన్నో రకాలుగా అక్రమాలు చోటు చేసుకున్నాయి. కనీసం కొన్ని అంశాలు బయటకు వచ్చినప్పటికీ పట్టించుకోలేదు. దీనిపై సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అనే డిమాండ్ ఎక్కువ అవుతుంది. ఏదైతే ఇతను డైరెక్ట్గా గార్లపాటి మధుబాబు అతను ఎస్పీని కలిసి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలన్నీ సబ్మిట్ చేశాడు. ఈ యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా ఈ కిడ్నీ ర్యాకెట్ జరుగుతుంది అనేది ప్రాథమికంగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత అసలు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, డాక్టర్లు చాలామంది ఉన్నారట, అలాగే అక్కడ కొంతమంది గ్యాంగ్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ మధుబాబుకి ఇచ్చినటువంటి సమాచారం ఇచ్చిన వ్యక్తి కూడా ఒక ఆటో డ్రైవర్. చాలా కీలకమైనటువంటి అంశంగా మారింది. గుంటూరు, విజయవాడ కేంద్రంగానే ఇదంతా జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మందికి ఇలాగా డబ్బు ఆశ చూపించి అధిక మొత్తంలో మీకు డబ్బులు ఇస్తాం అని చెప్పి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలతో సరిపెట్టుకుని వారిని నిలువున మోసం చేస్తున్నారు. ఆర్థికపరమైనటువంటి అవసరతలు ఎవరికైతే ఉన్నాయో వారిని ఆసరాగా చేసుకుని ఈ గ్యాంగ్ అనేది, ఈ రాకెట్ అడుగులు వేస్తుంది. వారిని నమ్మించి మోసం చేయటానికి ముందుగానే అకౌంట్లో డబ్బులు వేయటం, వారంతా నమ్మకానికి వచ్చిన తర్వాత ఈ యొక్క కిడ్నీలను ఇలా చేస్తున్నారు. సో మొత్తానికి రాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. దీనిపై ఇప్పటికే ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చాలా కీలకమైనటువంటి అంశంగా దీన్ని చూడాలి. దీని వెనుక ఎవరైనా పెద్దవారు ఉన్నా సరే, ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నా సరే వారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ హాస్పిటల్లో, విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సోదాలు చేశారట. దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి రికార్డ్స్ని, ఫైల్స్ని, అలాగే హార్డ్ డిస్క్లను కూడా స్వాధీనపరుచుకున్నట్లు మనకు తెలుస్తుంది. అంటే ఒక సామాన్య వ్యక్తులను టార్గెట్గా చేసుకుని ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కొన్ని హాస్పిటల్స్ ఈ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడుతున్నాయి అనేది తెర మీదకు వచ్చినటువంటి అంశం. మొత్తానికి ఈ యొక్క కిడ్నీ ర్యాకెట్ వ్యవహారంలో రానున్న రోజుల్లో చాలామంది కీలకమైనటువంటి వ్యక్తులు పట్టుబడటం అయితే ఖాయంగా కనిపిస్తుంది.